హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను street style egg fried rice చేస్తున్నానండి. చాలా యమ్మీగా వచ్చింది. మా పిల్లలు ఆల్రెడీ టేస్ట్ చేశారు. సో ఈ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం నేను ఆల్రెడీ ఒక త్రీ ఎగ్స్ గ్లాస్లో వేసేసుకొని గిల్ల కొట్టుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఒక పావుడ్ ఆయిల్ వేసేసుకున్నాను. వేసుకొని మనం ఏదైతే ఎగ్స్ గిల్ల కొట్టుకున్నామో ఆ ఎగ్ మొత్తం ఇందులో వేసేసి ఇలా నేను ఫ్రై చేస్తున్నాను లో ఫ్లేమ్లో పెట్టుకొని. సో ఇలా మనము మొత్తం చిన్న చిన్న చేయకుండా ఇలా పెద్ద పెద్ద పీసెస్ లానే ఉంటే మనం తినేటప్పుడు చాలా బాగుంటుందండి ఎగ్స్ అనేది మనకి పంట కింద తగులుకుంటూ. ఇప్పుడు మనకి మనకి ఎగ్స్ ఫ్రై అయ్యాక ఒక క్యారెట్ తీసుకొని ఒక చిన్న రెండు నేను బీనీస్ తీసుకున్నానండి. బీనీస్ పిల్లలు ఎక్కువ ఇష్టపడరు, అందుకే నేను తక్కువ క్వాంటిటీలో వేశాను. ఎవరైతే ఇష్టపడతారో మనం క్యారెట్ బీనీస్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం నేను అది ఒక రెండు ఇది ఒకటి వేసేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక వెల్లుల్లి అల్లం వేసేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఈ ఫైనల్గా నేను ఉల్లి ఉల్లాకు వేసుకుంటున్నాను, స్ప్రింగ్ ఆనియన్స్ ఈ కొన్ని వేసేసుకుంటున్నాను. ఫైనల్గా నేను గార్నిష్ కూడా చేసుకుంటాను. ఇలా కొంచెం మనం టాస్ చేసుకోవాలి. మనకి ఇది టాస్ అయ్యాక నేను ఆల్రెడీ నేను రైస్ అనేది కుక్ కుక్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిందండి, బాస్మతి రైస్తో చేస్తున్నాను. ఇలా ఒక గ్లాసుడు పెట్టేసుకున్నాను. నాకు ఇంత క్వాంటిటీలో అయిపోయింది. ఈ రైస్ కుక్ అయ్యాక నేను ఇందులో వేసేసుకుంటున్నానండి. ఈ రైస్ కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఈ టైంలో మనము ఉప్పు కారం వేసుకొని కొంచెం టాస్ చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది టాసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మనకి ఫ్రైడ్ రైస్కి. మనకి ఇలా ఉప్పు కారం వేసుకున్నాక ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఒకవేళ ఎవరైతే ధనియాల పొడి ఇష్టపడరో దాన్ని మీరు స్కిప్ చేయవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. గరం మసాలా మాత్రం వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా నేను టాస్ చేస్తున్నానండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నేను టాస్ చేసుకున్నాక ఫైనల్గా మనకి ఎవరైతే మనకి సోయా సాస్ ఇష్టపడతారో సోయా సాస్ వేసుకోవచ్చు, లేదు అంటే ఇది కూడా మీరు స్కిప్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు హోటల్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకు సోయా సాస్ అనేది ఇంపార్టెంట్ అండి. నేను సోయా సాస్ ఒక వన్ టేబుల్ స్పూన్ వేసేసుకొని ఇలా నేను బాగా టాస్ చేశాను ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి మనం వేడివేడిగా తింటుంటే. ఇది అసలే వింటర్ సీజన్ కదా, మనకి ఎప్పుడైనా పిల్లలకి కూడా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా. సో మీకు ఒకవేళ బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు, లేదు అంటే మనం నార్మల్ రైస్తో చేసుకున్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా ఫైనల్గా నేను కొత్తిమీర వేస్తున్నాను.
కొంచెం మన కొత్తిమీర అనేది కొంచెం ఫ్రై కాకుండా పర్లేదండి. ఇలా ఫైనల్గా మనం లాస్ట్కి వేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను ప్లేటింగ్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇలా ఫైనల్గా నేను ఇందులో సర్వ్ చేసుకున్నాను. మనం రైస్ వేసుకున్నాక మనం ఆనియన్స్తోని అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ కొన్ని ఉంచేసానండి పక్కకి. ఆ స్ప్రింగ్ ఆనియన్స్తోని గార్నిష్ చేసుకున్నాను. మా పెద్ద అబ్బాయి టేస్ట్ చేసి చెప్తాడు ఇప్పుడు ఎలా ఉందో. చాలా బాగా అయిందండి. మీకు కూడా ఒకవేళ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ మీరు నా రెసిపీ కనుక ట్రై చేసినట్టయితే మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
బాగుందండి, చాలా బాగుంది.
Super మమ్మీ,
బాగుందా?
సూపర్
మన సబ్స్క్రైబర్స్కి చెప్పు.
సూపర్. మా మమ్మీ చేసింది.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మేము ముందుకు వస్తాం. బాయ్.
Bye bye.